Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో బెండకాయ ఉల్లికారం చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బెండకాయతో ఎక్కువగా ఫ్రై కానీ పులుసు కానీ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఒకసారి ఉల్లికారం కూడా చేసి చూడండి. కారం కారంగా నోటికి భలే రుచిగా ఉంటుంది. మనకి నాలుగు రోజులు కూడా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. బెండకాయ ఉల్లికారానికి బెండకాయలు అర కేజీ తీసుకున్నానండి. బెండకాయతో ఏం చేయాలి అనుకున్నా సరే, పులుసు అయినా ఫ్రై అయినా ఏదైనా సరే ముందు రోజే మనం బెండకాయల్ని కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంటాయండి, డ్రై అయిపోతాయి. ఇలా ఆరిన తర్వాత మీరు ఫ్రై చేసినా సరే జిగురు లేకుండా చాలా బాగా వస్తుంది. ఉల్లికారానికి బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. పులుసుకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా. ఇప్పుడు ఉల్లికారం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారానికి కారం కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మళ్ళీ మనం ఉల్లిపాయలు కూడా ఎక్కువే తీసుకుంటాము. నేను పదమూడు కాయలు తీసుకున్నానండి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు. నేను మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. ఇవి ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఈ ఉల్లికారం ముందు రోజు కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. నాలుగు రోజులు నిల్వ ఉంటుంది. మరుసటి రోజుకి మనకి హడావిడి లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపించేలా ఉండాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఉల్లికారం తయారైంది. రోలుండి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో బెండకాయ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక బెండకాయ ముక్కలు వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. అలాగే మూత మాత్రం పెట్టకూడదండి, మూత పెడితే జిగురొచ్చి అస్సలు బాగుండదు.
మనం చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తూ ఉంటాం కదండి, ఫ్రై కూడా ఇదే విధంగా చేసి చూడండి, అస్సలు జిగురు రాదు. అలాగే నాన్ స్టిక్లోనే చేయాలి అలా ఏమీ ఉండదండి. కాకపోతే బెండకాయలు అప్పటికప్పుడు కడిగి ఫ్రై చేస్తే జిగురుదనం వస్తుంది, అడుగంటుకుంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. మళ్ళీ ఉల్లికారంలో కూడా కాస్త మగ్గుతాయి కాబట్టి ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ullikaram అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, ఒకవేళ వద్దు అనుకుంటే మానేయచ్చు. కరివేపాకు వేసాక తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా రంగు మారే వరకు మగ్గించుకోవాలి. ఇంకా పెద్ద టైం పట్టదు, ఒక్క రెండు మూడు నిమిషాలు అలా టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా రంగు మారుతుంది. ఇలా వచ్చింది అంటే వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, బెండకాయ ullikaram తయారైంది. చాలా చాలా బాగుంటుంది, అస్సలు జిగురు అనిపించదు. నాలుగు రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.